అండి, welcome back to my channel. తెలంగాణలో అయితే రేషన్ కార్డ్స్ వచ్చేస్తున్నాయండి. సో చాలా ఇయర్స్ నుంచి చాలామంది అయితే వెయిట్ చేస్తున్నారు రేషన్ కార్డ్స్ కోసం. సో కొత్త రేషన్ కార్డ్స్ కోసం అయితే చాలామంది వెయిట్ చేస్తున్నారు. అలాంటి వాళ్ళకైతే ఇది చాలా హ్యాపీ న్యూస్ అనమాట. సో కాంగ్రెస్ ప్రభుత్వం ఏ విధంగా అయితే ఎన్నికలకు ముందు హామీ ఇచ్చిందో, సో తాము అధికారంలోకి వచ్చిన తర్వాత కొత్త రేషన్ కార్డ్స్ ఇస్తామని ఏ విధంగా అయితే హామీ ఇచ్చిందో, సో ఆ హామీని అయితే నెరవేర్చుకోబోతుంది. సో దీనికోసం కొత్త రేషన్ కార్డ్స్ ఇవ్వాలని అయితే డిసైడ్ అయిపోయారు. సో దీనికోసం ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఏమన్నారంటే, సో ఈ మంత్ నుంచి మనమైతే రేషన్ కార్డ్స్కి అయితే అప్లై చేసుకోవచ్చు. సో అప్లై చేసుకున్న వాళ్ళలో అర్హులు అనర్హులను చూసి సో రేషన్ కార్డ్స్ని ఇస్తామని అయితే అన్నారు. సో రేషన్ కార్డ్స్ని మనం అప్లై చేసుకునే ముందు ఫస్ట్ అయితే మీ సేవాకి అయితే వెళ్ళాలండి. సో మీ సేవాకి వెళ్ళిన తర్వాత అక్కడ మీ సేవలో మనమైతే రేషన్ కార్డ్కి అయితే అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకునేటప్పుడు చాలా డీటెయిల్స్ అయితే అడుగుతారు. Name, father name, father name, mobile number, address, so Aadhaar number, so ఇవన్నీ అడుగుతారనమాట. సో ఆ డీటెయిల్స్ అన్ని మనం ఫిల్ చేసిన తర్వాత థంబ్ ప్రింట్ కూడా తీసుకుంటారు. సో అవన్నీ తీసుకున్న తర్వాత మనకైతే ఒక ఎక్నాలెడ్జ్మెంట్ అంతే ఇస్తారు. సో ఆ ఎక్నాలెడ్జ్మెంట్ అనేది మనం జాగ్రత్తగా ఉంచుకోవాలి. సో మనం అప్లై చేసిన వెంటనే మనకి కార్డ్ అనేది ఒక వన్ వీక్ లోపు ఆ కార్డ్ అనేది వచ్చేస్తుంది. వచ్చేసిన తర్వాత మన మొబైల్ నెంబర్కి అయితే మెసేజ్ అనేది వస్తుందన్నమాట, రేషన్ కార్డ్ ఇష్యూడ్ అని. సో మెసేజ్ అనేది వచ్చినప్పుడు మనం మళ్ళీ మీ సేవాకి వెళ్ళి సో డౌన్లోడ్ చేసుకోవచ్చు అనమాట. సో ఇదండి ప్రాసెస్. కాకపోతే దీనికి బిలో పావర్టీ లైన్లో ఉన్న వాళ్ళు మాత్రమే అర్హులు అనమాట. సో దీనికి అప్లై చేసుకోవడానికి మన దగ్గర అయితే కంపల్సరీగా ఆధార్ కార్డ్ అనేది ఉండాలి. ఆధార్ కార్డు ఉంటేనే మనమైతే దీనికి అప్లై చేసుకోవచ్చు అనమాట. అది కాకుండా మనం ఈ తెలంగాణ స్టేట్ వాళ్ళమైతే ఉండాలన్నమాట. సో ఇలాంటి వా ఇలాంటి వాళ్ళకి మాత్రమే రేషన్ కార్డ్ అనేది వస్తుంది. దీనికైతే సపరేట్గా కొన్ని రూల్స్ ఉంటాయి కాబట్టి అవి మీ సేవలో వాళ్ళు చెప్తారు. సో అక్కడికి వెళ్ళి మనమైతే మీ సేవలోనే అప్లై చేసుకోవాలండి ఈ రేషన్ కార్డ్స్ కోసం. సో రేషన్ కార్డ్స్లో two types of ration cards ఉంటాయి. సో అది వచ్చేసి వైట్ రేషన్ కార్డు, ఇంకా మనకి పింక్ రేషన్ కార్డు రెండు ఉంటాయన్నమాట. సో ఈ రెండింటికి అంటే ఈ రెండిట్లో ఒక్కొక్క దానికి ఒక్కొక్క ఎలిజిబుల్ అయితే ఉంటారనమాట. సో ఈ ఎలిజిబిలిటీ అనేది మనకు మీ సేవలో చెప్తారనమాట. సో అది చూసి మనమైతే అప్లై చేసుకోవాలి. సో ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం స్టార్ట్ చేసిన ఏ పథకానికైనా మనకైతే రేషన్ కార్డు అనేది చాలా అవసరం. మహాలక్ష్మి పథకం కోసమైనా, గ్యాస్ సిలిండర్ కోసమైనా, అలాగే సో విద్యా దీవె విద్యా దీవెనకి ఇస్తారన్న ఐదు లక్షల కోసమైనా కూడా మనకైతే ఈ రేషన్ కార్డు అనేది అవసరం. ఆరోగ్యశ్రీలో ఇచ్చిన పది లక్షల కోసం కూడా మనకైతే ఈ రేషన్ కార్డు అనేది చాలా అవసరం. కాబట్టి సో చాలామంది చాలా ఇయర్స్ నుంచి అయితే రేషన్ కార్డ్స్ కోసం వెయిట్ చేస్తున్నారు. సో మీకైతే ఇది చాలా హ్యాపీ న్యూస్ అండి. మీరైతే ఇప్పుడైతే అప్లై చేసుకోండి. సో కా ఇంతకు ముందుకున్న ప్రభుత్వం మాత్రం నైన్ ఇయర్స్ నుంచి మనకైతే రేషన్ కార్డ్స్ అయితే ఇష్యూ చేయలేదు. కాకపోతే ఈ కొత్త ప్రభుత్వం కొత్త రేషన్ కార్డ్స్ని అయితే ఇవ్వబోతుంది. సో ఎవరికైతే రేషన్ కార్డ్స్ అవసరమో వాళ్ళైతే తొందరగా రేషన్ కార్డ్స్ని అయితే అప్లై చేసుకోండి. అప్లై చేసుకున్న ఒక ఫిఫ్టీన్ డేస్ ఇంకో ట్వంటీ డేస్లోనే మనకైతే రేషన్ కార్డ్స్ అనేవి ఇష్యూ అవుతాయి.
సో ఇప్పుడున్న ప్రతి స్కీమ్కి కూడా రేషన్ కార్డు, ఆధార్ కార్డు అనేది చాలా అవసరం కాబట్టి ఎవరికైతే ఆధార్ కార్డు ఇంకా రేషన్ కార్డ్స్ అనేవి లేవో వాళ్ళైతే అప్లై చేసుకోవచ్చండి. రేషన్ కార్డ్స్ నుంచి అయితే చాలామంది చాలా ఇయర్స్ నుంచి అయితే వెయిట్ చేస్తున్నారు. సో కొంతమంది అప్లై చేసుకున్నా కూడా వాళ్ళకైతే రావట్లేదు. సో చాలామంది చాలా బాధపడ్డారు. సో అలాంటి వాళ్ళకైతే ఇది మంచి అవకాశం అనమాట. సో ఈ మంత్ నుంచి అయితే మీరైతే అప్లై చేసుకుని చూడండి, కంపల్సరీ మీకైతే రేషన్ కార్డు అయితే వస్తుంది. సో అది బిలో పావర్టీ లైన్లో ఉన్న వాళ్ళు, సో ఎలిజిబిలిటీ ఉన్న వాళ్ళకి మాత్రమే రేషన్ కార్డు అయితే ఉంటుంది. సో గవర్నమెంట్ వాళ్ళకి, గవర్నమెంట్ జాబ్ చేసే వాళ్ళకి మాత్రం రేషన్ కార్డు అనేది రాదు. సో ఎవరైతే తక్కువగా తక్కువ ఆదాయాన్ని పొందుతారో వాళ్ళకి మాత్రమే రేషన్ కార్డు అయితే వస్తుంది. సో వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటాను. వీడియో నచ్చితే నలుగురికి షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you for watching. Bye bye.